మీ పిల్లలకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారా? చక్కటి అమ్మాయి లేదా మంచి అబ్బాయి కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఇప్పుడే కన్సల్ట్ అవ్వండి వాసూస్ మ్యారేజ్ బ్యూరో. మీకు నచ్చినట్టు మీరు కోరుకున్నట్టు అన్ని కులాల వారికి పెళ్లి సంబంధాలు చూడబడును. రెండవ పెళ్లి అబ్బాయికి మరియు అమ్మాయికి కూడా మంచి సంబంధాలు చూడబడును. Vasu's marriage bureau, town hall ఎదురుగా, దండువారి వీధి, nellore.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షర్ని పొంగూరు. నేను మంత్రి నారాయణ గారి కూతురునండి. ఈరోజు ఇక్కడ విఆర్ స్కూల్లో నేను మా నాన్నగారితో వచ్చానండి. VR school June 30th నుంచి స్టార్ట్ అయింది. రేపు లోకేష్ గారు వస్తున్నారు ఈ స్కూల్ని ఇనాగ్రేట్ చేయడానికి. గత వారం నుంచి పిల్లలు స్కూల్కి వస్తున్నారు. గత వారం నుంచి స్కూల్ కూడా స్టార్ట్ అయిందండి. స్కూల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హై ఎండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, హై ఎండ్ ఎక్విప్మెంట్తో, మంచి టీచర్ క్వాలిటీ ట్రైనింగ్తో క్లాసెస్ జరుగుతున్నాయి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మా నాన్నగారు మినిస్టర్ అయిన తర్వాత ఒకటే చెప్పారు, మినిస్టర్ అయితే నేను ఫస్ట్ విఆర్ స్కూల్ని ఒక రోల్ మోడల్గా తీసుకొని గవర్నమెంట్ స్కూల్ని నేను హై ఎండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఇంగ్లీష్ మీడియం స్కూల్గా చేస్తాను అని. మా నాన్నగారి కల నెరవేరింది. జూన్ 30th నుంచి ఈ స్కూల్ స్టార్ట్ అయిందండి. మీరు ఈ స్కూల్ చూసేటట్టయితే, పిల్లలతో మాట్లాడేటట్టయితే, పేరెంట్స్తో మాట్లాడేటట్టయితే చాలా అంటే చాలా సంతోషం ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఒక రోజులోనే 1060 అడ్మిషన్స్ అయిపోయాయండి. ఈరోజు చూసేటట్టయితే కూడా పేరెంట్స్ వస్తున్నారు, స్టూడెంట్స్ వస్తున్నారు. కానీ ప్రతి ఒక్క సెక్షన్ క్యాలిక్యులేట్ చేసి మేము సెక్షన్ స్ట్రెంగ్త్ అనలైజ్ చేస్తే ఇన్ని అడ్మిషన్స్కి రిస్ట్రిక్ట్ చేయాల్సి వచ్చింది. మాకు చాలా బాధగా ఉంది పేరెంట్స్కి నో చెప్తూ ఉంటే. ఈ స్కూల్లో ఫెసిలిటీస్ తీసుకునేటట్టయితే, మీరు స్పోర్ట్స్ గ్రౌండ్ తీసుకునేటట్టయితే హై ఎండ్ స్టేడియంస్లో, ఒక ఇంటర్నేషనల్ స్టేడియంస్లో ఎలా అయితే ఫీలింగ్ వస్తుందో, మనము స్పోర్ట్స్ గ్రౌండ్కి ఎంటర్ అయితే అదే ఫీలింగ్ వస్తుంది. ఓపెన్ జిమ్ అవ్వచ్చు. నాన్నగారు మినిస్టర్ అయిన తర్వాత ప్రతి ఒక్క పార్క్లో ఓపెన్ జిమ్ అనే కాన్సెప్ట్ పెట్టారు. ఈ స్కూల్లో ఓపెన్ జిమ్ ఉంది. అదేవిధంగా కిడ్స్ ఎక్విప్మెంట్ తీసుకునేటట్టయితే ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఏ స్టాండర్డ్ అయితే కిడ్స్ ఎక్విప్మెంట్ ఉందో అదే ఎక్విప్మెంట్ కూడా ఇక్కడ ఉందండి. మీరు గ్రౌండ్ చూసేటట్టయితే పీపీ టైల్స్, ఈపీడిఎం ఫ్లోరింగ్, మేము ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు క్వాలిటీలో. అదేవిధంగా ఈ స్కూల్ కరికులం తీసుకునేటట్టయితే డ్రామా ఉంది, డాన్స్ ఉంది, ఆర్ట్ రూమ్ ఉంది. ఆర్ట్ అనే స్పెషల్గా మేము ఆర్ట్ కరికులంలో ఇంటిగ్రేట్ చేసాము. STEAM based learning, science, technology, engineering, mathematics and art. International స్కూల్స్లో సిబిఎస్ఈ కూడా అండి స్టీమ్ బేస్డ్ లెర్నింగ్ ఎంకరేజ్ చేస్తున్నారు. సో ఎడ్యుకేషన్లో చాలా కొత్త ఇనిషియేటివ్స్ వస్తున్నాయండి. ఆ ఇనిషియేటివ్స్ అన్నీ మేము ఇక్కడ కరికులంలో ఇంటిగ్రేట్ చేసాం. హైడ్రోఫోనిక్స్ అనే కొత్త టెక్నాలజీతో కూడా మేము స్టీమ్ ఇంటిగ్రేట్ చేసి స్టూడెంట్స్కి ఎన్వైర్న్మెంట్ గురించి తెలియాలి, గ్రీనరీ గురించి తెలియాలి అని హైడ్రోఫోనిక్స్కి ఒక సపరేట్ పీరియడ్ అలాట్ చేసామండి.
జనరల్గా ప్లాంట్ సాయిల్ లేకపోతే పెరగవు, కల్టివేట్ అవ్వవు. కానీ right number of nutrients and water ఉంటే కల్టివేట్ అవుతాయి. సో స్టూడెంట్స్కి ఎన్వైర్న్మెంట్ గురించి తెలియాలని కూడా హైడ్రోఫోనిక్స్ అనే కొత్త టెక్నాలజీ తెచ్చాము. అదేవిధంగా ఇంటరాక్టివ్ ప్యానల్స్ ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో తీసుకునేటట్టయితే లెగో వాల్స్ ఉన్నాయి, ఇంటరాక్టివ్ ప్యానల్స్ ఉన్నాయి, సెన్సరీ వాక్ కూడా ఉందండి. మీరు స్కూల్ ఎంటర్ అయినప్పటి నుంచి స్కూల్ స్టూడెంట్ వెళ్ళిపోయేంత దాకా ఒక పాజిటివ్ ఎన్వైర్న్మెంట్, ఒక ప్రాపర్ హ్యాండ్ హోల్డింగ్ చేసి ఈరోజు ఇంతమంది ఈ స్కూల్లో చాలా సంతోషంగా చదువుకుంటున్నారు. నాకు ఈ స్కూల్, ఈ ప్రాజెక్ట్ భాగంగా ఉండడానికి మా నాన్నగారు నాకు ఈ రెస్పాన్సిబిలిటీ ఇచ్చినందుకు నాకు చాలా చాలా గర్వంగా ఉంది. నమస్తే.